క్రీస్తు పేరట మీకు శుభములు, వందనములు బ్రదర్ డేవిడ్ పౌల్ గారు.
వందనములు బ్రదర్.
గ్రంథంలో మనము శాస్త్రులు, పరిసయ్యులు అనే వారిని మనం చూస్తాము. వారు ఎప్పుడు కూడా సత్యానికి లోబడలేదు, మంచితనానికి.
ఎస్, యా యా అవును
సో వాళ్ళు ఎందుకు సత్యానికి లోబడలేదు, వారి పరిస్థితి ఏంటి అనేటువంటిది ఈరోజు ప్రశ్న.
అవును. యాక్చువల్లీ బైబిల్లో శాస్త్రులు పరిసయ్యులు వారు ఎప్పుడూ కూడా సత్యాన్ని అంగీకరించలేరు. అపోస్తులైన పౌలు గమాలియేలు పాదముల యొద్ద విద్యను అభ్యసించాడు. మనం అపోస్తుల కార్యంలో చూస్తున్నాం. ఆ గమాలియేలు అనబడినటువంటి వ్యక్తి కూడా పేతురును పేతురుని యోహాన్ని వాళ్ళని చెరసాలలో వేసినప్పుడు, అయ్యల్లారా మీరు వీరి జోలికి వెళ్ళకుడి, ఒకవేళ వీరు దైవ సేవకులైతే వీరి జోలికి మీరు వెళ్ళకుడి అని చెప్పాడు.
వెళ్ళకూడి
సో మళ్ళా పౌలు గారు వెళ్ళి గమాలియేలకి క్రీస్తుని గురించి చెప్పినట్టు లేదు ఆధారాలు. పౌలు గారు పరిసయ్యుడు, ఆయన హెబ్రీయుడు. ఆ ధర్మశాస్త్రమును గురించినటువంటి విద్యను అభ్యసించినటువంటి ఆ వ్యక్తి సంఘాన్ని అపరిమితముగా హింస పెట్టాడు. ప్రభునామమున ప్రార్థన చేసిన వాళ్ళను చేసిన వారిని, ప్రభునామమును ఒప్పుకున్న వారిని, ప్రభువును వెంబడించిన వారందరినీ కూడా చంపేసేటువంటి వ్యక్తి. శాస్త్రులు పరిసయ్యులకు ఎందుకు క్రీస్తు ప్రభు వారిని అంగీకరించలేదంటే, వారు మాట్లాడే ప్రతిసారి కూడా మా దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మేము నమ్ముకున్న దేవుడే మోషే దేవుడు, ఐగుప్తులో గొప్ప కార్యాలు చేసిన దేవుడు అని వీరికి బలమైన ఒక నమ్మకము, విశ్వాసం. వారు ధర్మశాస్త్రానికి వ్యతిరేకముగా ఏది మాట్లాడినా కూడా వారు సహించలేనటువంటి వ్యక్తులు. కారణం ఏంటంటే వారు భక్తులు కాదు, వాళ్ళు అపరిమితమైనటువంటి భక్తులు. వాళ్ళు వారు నమ్మిన సిద్ధాంతము కోసము ఎవరినైనా చంపటానికి, కొట్టడానికి వెనుకడుగు వేయనటువంటి వాళ్ళు. అందుకే వాళ్ళు క్రీస్తు ప్రభువారిని కూడా శాస్త్రులు పరిసయ్యులు రాళ్ళు రువ్వారు. అంటే వారికి ఉన్న కోపం ఏంటంటే, మా ధర్మశాస్త్రాన్ని మీరు తప్పుపడతారా? మా ధర్మశాస్త్రము దేవదూతల ద్వారా దేవుని ద్వారా ఇవ్వబడింది, మీరు నిన్నగాక మొన్న వచ్చి కొన్ని వందల సంవత్సరాలు అబ్రహాము దగ్గర నుంచి వచ్చిన చరిత్రను మీరు తప్పంటారనే కోపం వాళ్ళకి. అయితే ఈ శాస్త్రులు పరిసయ్యులు చెప్పేవారే కానీ వాటి ప్రకారము నడిచేవాళ్ళు కాదు.
నడిచేవారు కాదు.
క్రీస్తు ప్రభువారు ఏమని చెప్పాడంటే, లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఏడో వచనం నుంచి, ముప్పై ఏడో వచనం, ఆయన మాటలాడుచుండగా ఒక పరిసయ్యుడు తనతో కూడా భోజనం చేయమని ఆయన పిలువగా ఆయన లోపలికి వెళ్ళి భోజన పంక్తిన కూర్చున్నాను. ఎవరు? క్రీస్తు ప్రభువారు. అయితే ఆయన భోజనమునకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయ్యుడు చూసి ఆశ్చర్యపడెను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని భోజనానికి పిలిచాడు. వాళ్ళు భోజనము చేసే ముందు ఏం చేయాలి? స్నానము చేయాలి. ఇది మామూలుగా బ్రాహ్మణ్స్ ఉన్నారు కదా, ఇండియాలో ఉన్న బ్రాహ్మణ్స్, వీళ్ళు కూడా ఫాలో అవుతారు ఇది. సరే, ఆయన భోజనముకు ముందుగా స్నానం చేయలేదని ఆ పరిసయ్యుడు చూసి ఆశ్చర్యపడెను. అందుకు ప్రభు ఇట్లా నేను, పరిసయ్యులను మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. ప్రభువును పిలిచినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మీరు వెలుపట గిన్నె కానీ గిన్నె అంతా కూడా చెడుతనముతో ఉన్నది, లోపల మీరు శుద్ధి చేసుకోలేరు. వారికి హృదయ శుద్ధి ఉండదు కానీ బాహ్య శుద్ధి ఉంటుంది. అందుకు ప్రభు ఇదే చెప్పినటువంటి మాట. అందుకు ప్రభు ఇట్లా నేను, పరిసయ్యులైన మీరు గిన్నెలయును పల్లెమును వెలుపల శుద్ధి చేదురు గాని మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. అవివేకుల్లారా, వెలుపలి భాగమును చేసిన వాడు లోపటి భాగమును చేయలేదా? ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, ఈ ఎలుపట భాగము బాహ్య సంబంధాన్ని చేసిన ఆయన లోపటిది కూడా చేసినది ఆయనే కదా. మీరు దీన్ని శుద్ధి చేసుకుంటారు, ఆ లోపల ఉన్నదాన్ని ఎందుకు ఆ శుద్ధి చేసుకొనరు?
శుద్ధి చేసుకోరు?
తర్వాత నలభై ఒకటో వచనం, కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి, అప్పుడు మీ కన్యు శుద్ధిగా ఉండును. అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనాలోను పుదీనా సదాపములైన ప్రతి కూరలోను పదో వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయుడి. అయ్యో పరిసయ్యులారా, మీరు సమాజ మందిరంలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములు కోరుచున్నారు. అయ్యో మీరు కనగ కనపడని సమాధులు వలె ఉన్నారు, వాటి మీద నడుచు మనుషులు అవి సమాధులని ఎరుగునను. అప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకుడు బోధకుడు ఇలాగ చెప్పి మమ్మను కూడా నిందించుచున్నావని ఆయనతో చెప్పగా, ప్రభువు చెప్పినటువంటి ఈ మాటలు వాస్తవం. ఆ యొక్క పరిసయ్యుడు ఒకడు వచ్చి, ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి ఏమంటున్నాడంటే, బోధకుడా ఇలాగు చెప్పి మమ్మను కూడా నిందించుచున్నావు అని ఆయనతో చెప్పగా, ఆయన అయ్యో ధర్మశాస్త్ర ఉపదేశకులారా, మోయ సఖ్యము కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు గాని మీరు ఒక్క వ్రేలితోనైనను ఆ బరువులను ముట్టరు. అయ్యో మీ పితరులు చంపిన ప్రవక్తలు సమాధులను మీరు కట్టించుచున్నారు.
ఎవరు? మీ పితరులను చంపినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి సమాధులను మీరు కట్టించుతున్నారు. కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములకు సమ్మతించుతున్నారు. వారు ప్రవక్తలను చంపిరి, వారి మీరు వారి సమాధులను కట్టించుచున్నారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ శాస్త్రులు పరిసయ్యులను ఎందుకు ఇలా అన్నాడంటే, వాళ్ళు శిష్యుల మీద మోయలేని కాడి పెడతారు, చాలా బరువు ఎత్తుతారు, కానీ వాళ్ళు వేలు కూడా అలా తాకరట. వాళ్ళు బాహ్యాన్ని శుద్ధి చేసుకుంటారు, అంతరంగాన్ని శుద్ధి చేసుకున్నారు.
శుద్ధి చేసుకోరు.
వారు సున్నము కొట్టిన సమాధుల వలె ఉంటారు. ఇప్పుడు క్రీస్తు ప్రభు వారిని అడిగిన ఆయన ఎవరు? ధర్మశాస్త్రమును బోధించే ఉపదేశకుడు. ఈ ఉపదేశకుడు అడుగుతున్నాడు, మీరు మమ్మల్ని కూడా నిందించుతున్నారా? అయ్యో బోధకుడా, మమ్మల్ని కూడా నిందించుచున్నారా?
నిందించుచున్నారా?
ఆయన నిందించట్లేదు. కారణము, ఈ ధర్మశాస్త్రమే క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నది. ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నదని ధర్మశాస్త్రములను ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఆ ధర్మశాస్త్రంలోనే క్రీస్తు గురించి వ్రాయబడింది. కానీ వారు క్రీస్తును గుర్తించలేదు. ఒకవేళ గుర్తించినా కూడా నమ్మలేదు. వారి యొక్క బోధ ఏంటంటే, శాస్త్రులు పరిసయ్యులు వారు వేషధారులు. వారు పుదీనాలోను కొత్తిమీరలోను అన్నిటిలో దశంభాగం ఇస్తారు.
ఇస్తారు,
ఇచ్చి కూడా వాళ్ళు ఏమంటారంటే, అది ఇస్తేనే వారు పరలోకానికి వెళ్తారు, ఆ ఇస్తేనే వాళ్ళు నీతిమంతులు అనుకుంటారు.
వెళ్తారని
ప్రభు ఏమంటాడు, అవి ఇచ్చి న్యాయమును కనికరమును కూడా చేయు. అందుకే క్రీస్తు ప్రభు వారు ఆయన శిష్యులకు ఆజ్ఞాపించాడు, పరిసయ్యులు శాస్త్రుల మాట వినుడి, వారి బోధ వినండి, కానీ వారి ప్రకారము నడవవద్దన్నాడు. ఎవరైనా అంటారా? అది ప్రభువుకు మాత్రమే సాధ్యము. వారి యొక్క బోధ, ధర్మశాస్త్రం యొక్క బోధ, వాళ్ళు బోధించేటువంటి బోధే కాకుండా వారు దాని ప్రకారము నడవరు. అంటే మాటలు చెప్పడం చాలా ఈజీ, ప్రాక్టికల్గా వచ్చేసరికి చాలా కష్టం. అలాగే వాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు కూడా బోధించే వాళ్ళే, కానీ వారు వేసుకునేటువంటి అంగీ కూడా నిలువుటంగి వేసుకోండి, తాడు కట్టుకుంటారు. వారు ఎప్పుడు చూసినా సున్నము కొట్టిన సమాధులు వలె ఉంటారు.
సమాధుల వలె ఉంటారు.
కానీ వారు తమ ప్రవర్తన సరిగ్గా, అందుకే మీ హృదయం అంతా దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది, మీరు ప్రవక్తలను చంపిన వారి సమాధులను కట్టించుచున్నారు. అందుకే ఈ శాస్త్రులు పరిసయ్యులు క్రీస్తు ప్రభు వారిని సమాజ మందిరంలోనికి రానిలేదు. సినగోగప్పుడు కూడా చాలాసార్లు ఆయన రానివ్వకుండా ఆయన హింస పెట్టారు. ఈ శాస్త్రులు పరిసయ్యులు శాస్త్రులు ధర్మశాస్త్ర ఉపదేశకులు పరిసయ్యులతో రెచ్చగొట్టి క్రీస్తు ప్రభు వారిని మళ్ళీ దేవాలయంలోనికి రానివ్వకుండా చేశారు. ఒకసారి క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు యోహాను కూడా అంటారు, నిన్ను వాళ్ళు చంపగోరుచున్నారు శాస్త్రులు పరిసయ్యులు, ఈ పండుగ దినమునకు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చుచున్నావు, మీరు ఇక్కడికి రావద్దని ఆయన సహోదరుడు అనబడిన యోహానే అనటం మనం చూస్తున్నాం.
రావద్దు.
అంటే క్రీస్తు ప్రభువారు ఎంత బాధ అనుభవించి ఉంటాడు, ఎంత శ్రమ అనుభవించి ఉంటాడు. ఆయన పండుగలు కూడా రానినటువంటి వాళ్ళు ఎవరంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు.
శాస్త్రులు పరిసయ్యులు
కాకపోతే వాళ్ళు ఏంటంటే వారు దేహాన్ని శుద్ధి చేసుకునే వాళ్ళే కానీ హృదయాన్ని శుద్ధి చేసుకునే వాళ్ళు కాదు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధించే వాళ్ళే కానీ ధర్మశాస్త్ర ప్రకారము జీవించే వాళ్ళు కాదు, నడిచేవాళ్ళు కాదని క్రీస్తు ప్రభువారు మరి ఈ శాస్త్రులు పరిచయల గురించి ఖచ్చితంగా చెప్పారు.
జీవించేవారు కాదు.
నేటి దినములలో కూడా ఉన్నారు శాస్త్రులు పరిచయం లాంటి వాళ్ళు.
శాస్త్రులు పరిసయ్యులు
వాళ్ళు తెల్లటి అంగీలు నిలువుటి అంగీలు వేసుకుంటారు, తాడు కట్టుకుంటారు. మందిరం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు చూస్తే పబ్బులలో బార్లలో వైన్లు తాగుతుంటారు.
ఉంటారు,
ఒక గ్రూప్ అయితే ఉంది ఈ యొక్క మత శాఖలలో కొన్ని చర్చెస్ వాళ్ళు ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరు కూర్చొని మందు తాగుతుంటారు శాస్త్రులు పరిచయలాగా.
తాగుతారు,
సో అది బ్రదర్, శాస్త్రులు పరిసయ్యుల యొక్క బోధ వినమని చెప్పాడు, కానీ వారి ప్రకారం మీరు జీవించవద్దు.
జీవించకూడదు.
ఎందుకంటే ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నదని ధర్మశాస్త్రమే చెప్పుచున్నది. వారు చదవనటువంటి వారు. అది బ్రదర్.
సో కాబట్టి మనుషులందరూ కూడా శాస్త్రులు పరిసయ్యులు వారు చెప్పేవి చేయవచ్చు, కానీ వారు చేసేటివి చేయకూడదు.
ఎస్, అవును అవును, చేయకూడదు.
ఎందుకంటే వారు చెప్పేవారు మాత్రమే, చేసేవారు కాదు.
అవును అవును, చేసేది ఒకటి.
వారు చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. సో ఈరోజు కూడా శాస్త్రులు పరిసయ్యులు ఎంతోమంది అలాంటి వారు ఉన్నారు. సో ఆ మానవులు ఎవరు అలాంటి వారిలాగా ఉండకుండా దేవుడు న్యాయము, నీతి, ధర్మము, కనికరము వీటిని కలిగి ఉండాలనేది గ్రంథం మనకి సత్యంగా తెలుపుతుంది.
అవును, కనికరము. అవును అవును,
మీకు వందనములు brother.
thank you.